ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోదరుడు నారా రామ్మూర్తి జయంతి సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోదరుడు దివంగత నారా రామ్మూర్తి నాయుడు 73వ జయంతిని పురస్కరించుకొని తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరి మండలం నారావారిపల్లి గ్రామంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నారా రామ్మూర్తి నాయుడు సతీమణి నారా ఇంద్రాణి, కుమారులు నారా రోహిత్, నారా గిరీష్ పాల్గొని రక్తదాతలను ప్రోత్సహించారు. కుటుంబ సభ్యులు, పార్టీ నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై రక్తదానం చేసి మానవతా విలువలను చాటి చెప్పారు. ఈ సందర్భంగా నారా రోహిత్ మాట్లాడుతూ నారా రామ్మూర్తి నాయుడు నిత్యం ప్రజాసేవలో నిమగ్నమై ఉండేవారు. ఆయన సేవా తత్వాన్ని కొనసాగించేందుకు ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి, పలువురు రాజకీయ ప్రముఖులు, వైద్యులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.